మాజీ మంత్రి ఆర్కే రోజా గారికి ఒక రకంగా ఆవిడికి ఈ జన్మలో బుద్ధి రాదనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రీసెంట్గా రెండు రోజుల కిందట సాక్షి మీడియా ఛానల్కి ఇచ్చిన డిబేట్లో నన్ను ఎలా ఏడిపిస్తున్నారు, అలా ఏడిపిస్తున్నారు, నా మీద మార్ఫింగ్ ఫోటోలు చేస్తున్నారు, నన్ను ట్రోల్ చేస్తున్నారు, నా పిల్లలకు నన్ను దూరం చేశారని చెప్పి తెగ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆవిడ్ని అంతకు ముందు రోజు నగరి ఎమ్మెల్యే అయిన గాలి భానుప్రకాష్ గారు రెండు వేలు ఇస్తే రోజా ఏ పనైనా చేస్తుందని చెప్పి కొంత కామెంట్ చేయడం జరిగింది. అది ఒక రకంగా తప్పు అనుకోవచ్చు. అయితే ఇక్కడ రోజా గారు మొన్న సాక్షి మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆవిడ ఏడుస్తుంటే పాపం బాధ అనిపించింది. ఎందుకనంటే ఒక రాజకీయాల్లో సీనియర్ నేతగా పనిచేశారు, ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది, సినిమాల్లో ఇండస్ట్రీలో కూడా తనకంటూ కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు, మంచి నేత అనే విధంగా కొంతవరకు కూడా పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. మరి ఇటువంటి సందర్భంలో ఆవిడ ఏడుస్తుంటే ప్రతి ఒక్కరు కూడా అయ్యో పాపం అంతలాగా ఏడిపిస్తున్నారేమో అనుకున్నారు. కానీ నిన్న తాజాగా చూసుకుంటే బిగ్ టీవీకి ఇచ్చిన ఒక ప్రముఖ మీడియా ఛానల్ అయిన బిగ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ని తిట్టడంలో తప్పు లేదు, ముఖ్యంగా నారా లోకేష్ని పప్పు అనడంలో తప్పు లేదు, నన్ను రాజకీయ సమాధి చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా కడుపు మంటతో చేస్తున్నారని చెప్పి మళ్ళీ ఏవేవో కూతలు కోతున్నారు. అసలు ఎందుకు మాట్లాడడం, ఎందుకు తిట్టించుకోవడం అంటే ఒకటిచ్చి రెండు కాయించుకోవడం అని ఏదో సామెత చెప్తారు కదా పెద్దలు, సేమ్ అదే పర్పస్. నారా లోకేష్ని పప్పు అనడంలో తప్పు లేదంట. నారా లోకేష్ గారు గతంలో రెండు వేల పద్నాలుగు అప్పటి ఎన్డీఏ కూటమిలో భాగంగా టీడీపీ అధికారంలో ఉండేటప్పుడు మంగళగిరిలో పోటీ చేస్తే ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఏమైంది, ఆయన్ని నామినేటెడ్ ఎమ్మెల్సీ కోటాలో ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ఉదాహరణకు మీకు చూసుకుంటే ఇప్పుడు నాగబాబు గారికి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి ఎలా ఇచ్చారు, అదే పద్ధతిలో తర్వాత మినిస్ట్రీలోకి ఆయన్ని పంచాయతీరాజ్ శాఖ అండ్ అప్పటి IT మినిస్టర్గా ఆయన చేసుకున్నారు. అది తప్పు అంట, అది రాజకీయాల్లో దొడ్డిదారంట. మరి అలా లెక్కేసుకుంటే ఇక్కడ రూల్స్ ఎందుకు పెట్టడం, రాజ్యాంగంలో ఆ నిబంధనలు ఉన్నాయి కాబట్టే వాళ్ళు వాడుకున్నారు, అది తప్పు అని చెప్పి ఈవిడ డిక్లేర్ చేస్తున్నారు. పైగా నారా లోకేష్ అలా వచ్చి కూడా రాజకీయాల్ని భ్రష్టు పట్టించాడంట, రాజకీయాలంతా కూడా నాశనం చేశాడు, అందుకే మేము పప్పు పప్పు అని పిలుస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు నారా లోకేష్ గారికి ఉన్న పరిజ్ఞానానికి ఆర్కే రోజా గారు సరిగ్గా మాట్లాడడానికి సరిపోరు. అప్పట్లో ఏంటంటే ఆయన తెలుగులో మాట్లాడలేకపోయారు. కారణం ఏంటంటే ఆయన స్టడీస్ అన్నీ కూడా ఫారెన్లో చదువుకున్నారు. ఫారెన్లో చదువుకున్న వ్యక్తికి ఇక్కడ నెగిటివ్ స్లాంగ్ అనేది, ఇక్కడ మదర్ టంగ్ అనేది కొంత అనర్గళంగా మాట్లాడవలసిన తెలుగు ఏదైతే ఉందో అది ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఈరోజు మీ పిల్లలైనా అంతే, ఈరోజు మీ పిల్లలైనా సరే స్వచ్ఛమైన తెలుగు మాట్లాడగలరా అంటే మాట్లాడగలరా? మాట్లాడలేరు కదా. అది నారా లోకేష్ గారికి వచ్చిన ఇబ్బంది. అప్పుడు తెలుగు మాట్లాడలేకపోయారని చెప్పి నారా లోకేష్ గారు పప్పు పప్పు అని చెప్పి అంటున్నట్టు మళ్ళీ బిగ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు. పైగా అది తప్పేం కాదు, అందరూ అంటున్నారు, మేము ఒక్కనమే కాదు కదని చెప్పి సమర్థించుకుంటున్నారు. మొన్న ముసలి ఏడుపులు దొంగ ఏడుపులు ఏడడం ఎందుకు, మళ్ళీ ఈరోజు నారా లోకేష్ మీద పవన్ కళ్యాణ్ మీద ఇటువంటి కూతలు కూయడం ఎందుకు? పైగా గతంలో పవన్ కళ్యాణ్ నీకు యాభై ఏళ్లకు పైగా వచ్చినాయి, ఇంకొక నలభై ఐదేళ్ళు టైం ఇస్తున్నాను, గాడిదకు వచ్చినట్టు వయసు వచ్చింది, ఈ జన్మలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి చిటికెన వేల మీద ఇంటికి కూడా పీకలేవు అని చెప్పి గతంలో ఒక డైలాగ్ చెప్పారు. ఇప్పుడు ఆ డైలాగ్ను కూడా అలా అనడంలో తప్పు లేదని చెప్పి సమర్థించుకోగలుగుతున్నారు. గతంలో ఇటువంటి మాటలు మాట్లాడినందుకే ఈరోజు మీరు కనీసం అసెంబ్లీ గేటు తాకలేమని ఏవైతే వార్నింగ్లు ఇచ్చారో మిమ్మల్ని అందరినీ కూడా అసెంబ్లీకి కూడా రానివ్వకుండా చేయగలిగారు. మరి ఇప్పటికీ కూడా ఓడిపోయినా కూడా కనీసం ప్రజల్లో సానుభూతి సంపాదించుకోవడం మానేసి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి అండగా నిలబడి ఇక్కడ ఈ పని ఉంది ప్రభుత్వం చేయండి అని చెప్పి వాళ్ళ మీద వ్యతిరేకత తీసుకురావడం మానేసి అనవసరమైన మాటలన్నీ మాట్లాడుకుంటూ నోటి దురుసు మాటలన్నీ మాట్లాడుకుంటూ ఒక రకంగా చెప్పాలంటే ముందు దొంగ ఏడుపులేడడం, మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళని తిరిగి తిట్టడం. అంటే ఈరోజు ఎలా ఉందనంటే గతంలో ఆవిడ మాట్లాడిన మాటలన్నీ మర్చిపోయి ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు నన్ను ఏడిపిస్తున్నారు, మార్ఫింగ్ ఫోటోలు చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు, నా మార్ఫింగ్ ఫోటోలన్నీ కూడా నా కొడుక్కి పంపించి తను బాధపడే విధంగా చేస్తున్నారు, అందుకే వాళ్ళని ఇక్కడి నుంచి పంపించేశాను, వాళ్ళకి దూరంగా ఉండలేకపోతున్నానని చెప్పి ఏవేవో ముసల కన్నీరు కారుతూ దొంగ ఏడుపులు ఏడుతున్నారు. మరి అటువంటి పరిస్థితులు వస్తున్నాయంటే ఎందుకు వస్తాయండి చెప్పండి. ఇప్పుడు ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో తానేటి వనిత ఉన్నారు, ఉషశ్రీ వాణి ఉన్నారు, లేదనంటే ఇంకా చాలామంది ఉన్నారు, సపోజ్ విడదల రజనీ గారు కూడా ఉన్నారు, ఇంకా చాలామంది మహిళలు ఉన్నారు కదా, వరుదు కళ్యాణి గాని గారు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఉన్నారు కదా. మరి వీళ్ళందరినీ ఎందుకు ట్రోల్ చేయడం లేదు? ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే నోటు దురుసుగా మాట్లాడుతున్నారో, ఎవరైతే కావాలనే రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారో వాళ్ళని సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు తానేటి వనిత గారు గతంలో హోంమంత్రి కింద పనిచేసినట్టున్నారు, మేకతోటి సుచరిత గారు పనిచేశారు, విడదల రజనీ గారు పనిచేశారు, అండ్ ఉషశ్రీవాణి గారు పనిచేశారు, అండ్ పుష్ప శ్రీవాణి గారు ఎవరో పనిచేశారు. మరి వీళ్ళందరినీ ఎందుకు కూడా మిగిలిన కూటమి టీడీపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, లేకపోతే వేరొకరు కానీ ఎందుకు ట్రోల్ చేయడం లేదు? వాళ్ళు రాజకీయం అంటే రాజకీయం చేస్తున్నారు, ఎవరిని కూడా ఏ అతిగా విమర్శించట్లా. వాళ్ళ రాజకీయ పద్ధతి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు మాకు పని చెప్పారు, లేదంటే మాకు ఒక పని అప్పచెప్పారు, ఆ పని మేము పూర్తి చేసాం, ప్రజల్లో మేము లోతుగా వెళ్తాం, వాళ్ళకి అండగా నిలబడతాం, ఉన్నంత వరకు కూడా పని చేస్తాం, లేనప్పుడు సైలెంట్గా ఉంటాం అనే విధంగా ఉన్నారు తప్పితే ఎక్కడా కూడా నోరు జారిన మాటలు నోటు దురుసుగా మాట్లాడడం లేదు కదా. ఈరోజు రోజా గారు ఏడుతున్నారు, బాధపడుతున్నారు అని చెప్పి మొన్న అనుకున్నాం, అయ్యో పాపం రోజా గారిని ట్రోల్ చేస్తున్నారు అనుకున్నాం. ఆ తర్వాత రోజే మళ్ళీ వెంటనే కూడా ముఖం మార్చుకొని నారా లోకేష్ని పప్పు అనడంలో తప్పులేదు, పవన్ కళ్యాణ్ తిట్టడంలో తప్పే లేదు, పవన్ కళ్యాణ్ ఏమీ పీకలేడు అని చెప్పి ఇటువంటి మాటలని ఎందుకు? మీరు ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి. ఎక్కడైనా సరే రాజకీయాల్లో మన మాట ఏంటి, మన ప్రవర్తన ఏంటి, మన వ్యవహార శైలి ఏంటి, మన రాజకీయం ఏంటి, మనం ఫైనల్గా ప్రజలకు ఏం చేశాము అనేది ముఖ్యంగా ఉండాలి తప్పితే మీ ఇష్టానుసారంగా నోటి దురుసుగా మాట్లాడేసి ఎవరో ట్రోల్స్ చేస్తున్నారని కామెంట్లు చేస్తున్నారని చెప్పి మళ్ళీ ఏడవడం ఎందుకు? అంటే ఇక్కడ సాక్షి మీడియాకి ఇచ్చిన ఛానల్లో ఏడుస్తుంటే సింపతి పెరిగింది, కానీ ఇక్కడ బిగ్ టీవీకి ఇచ్చిన ఛానల్లో మళ్ళీ వ్యతిరేకంగా మాట్లాడితే వచ్చిన సింపతి కూడా పోయింది కదా.
ఏది ఏమైనా సరే మాజీ మంత్రి ఆర్కే రోజా గారు నిజంగా ఒక మహిళ అయితే, ఒక ఆడ మనిషి అయితే ఖచ్చితంగా తన ప్రవర్తన తీరు, తన మాట తీరు మార్చుకోవాలి. ఎందుకంటే గంటకో మాట పూటకో పని అని అంటే ఎక్కడా కూడా రాజకీయాల్లో కుదరదు. ఇచ్చిన మాట మీద నిలబడాలి. గంటకో మాట చెప్పి పూటకో పని చేస్తే ఎవ్వరూ కూడా మనల్ని నమ్మరు. ఈరోజు మీరు గాలి భానుప్రకాష్ ఏదో గాలిలో గెలిచారని మీరు మాట్లాడుతున్నారు కదా, మీకు వచ్చిన మెజారిటీ ఎంత, ఆయనకు వచ్చిన మెజారిటీ ఎంత అనేది ఒక్కసారి చూసుకోండి. మీకు రెండు పార్ట్లు కలిపితే కనీసం పదివేల మెజారిటీ రాలేదు. మీరు రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. రెండు సార్లు గెలిచినప్పుడు మీకు వచ్చిన మెజారిటీ కనీసం పదివేలు దాటలేదు మీకు. మరి గాలి భానుప్రకాష్ గారు మీ మీద గెలిచినప్పుడు దాదాపుగా నలభై వేల మెజారిటీ కొట్టారు. అంటే అది గాల్లో గెలిచినట్ట, లేదంటే నగర నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయనకి కావాలని ఓట్లు వేసినట్ట? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మీరు ఏదో ప్రగల్భాలు పలుకుతూ ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, ఒక్కసారి వాస్తవాలు చూడండి. రెండు టర్మ్స్ మీరు గెలిచినప్పుడు ఎంత మెజారిటీ వచ్చింది, ఒక్క టర్మ్లో ఆయన గెలిచినప్పుడు ఎంత మెజారిటీ వచ్చింది అనేది క్యాలిక్యులేషన్ చేసుకొని నగర నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఓడించారు అనేది బాగా క్లియర్ కట్గా తెలుసుకున్న తర్వాత మాట్లాడితే మంచిది. లేదు అని అంటే ఇంకా రాబోయే రోజుల్లో మీకు రాజకీయ భవిష్యత్తు అనేది శూన్యం, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు. ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తారు, మిమ్మల్నే కాదు కూటమి నాయకులైనా గమనిస్తారు. వాళ్ళు తప్పు చేసినా వాళ్ళకి కూడా అదే బుద్ధి చెప్తారు. ఇక్కడ ప్రజలు న్యాయ నిర్ణేతలు, వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు వేసిన ఓటే విలువ. అది గుర్తుపెట్టుకొని మీరు రాజకీయాల్లో ప్రవర్తించాలి తప్పితే ఇష్టానుసారంగా మాట్లాడుతాం, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తామనంటే రాబోయే రోజుల్లో కనుమరుగైపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి.